నాలుగో టెస్టు తొలి రోజు ఆటలో ఆస్ట్రేలియా ఓపెనర్ కోన్స్టాస్ భుజాన్ని కోహ్లీ ఢీకొట్టడంతో ఐసీసీ జరిమానా విధించింది. మ్యాచ్ ఫీజులో 20% కోతతో పాటు ఓ అయోగ్యత పాయింట్ కేటాయించింది. కానీ కోహ్లీ చేసిన దానికి ఈ జరిమానా తక్కువేనని ఆసీస్ మీడియాతో పాటు అక్కడి మాజీలు గొంతు చించుకుంటున్నారు. ఈ వ్యాఖ్యలకు భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ గట్టిగా సమాధానమిచ్చారు. ఒకరి జేబు కొట్టినంత మాత్రాన ఉరితీయరు. వీళ్ళందరూ అత్యధిక వేతనం అందుకుంటున్న ప్రొఫెషనల్ ఆటగాళ్లు. జరిమానాలు అనేవి వేర్వేరుగా ఉంటాయి. జరిగిన ఘటనను చూశారు కాబట్టి కోహ్లీ జరిమానా తక్కువగా అనిపిస్తోంది. కానీ ఐసీసీ నిర్ణయించిన గరిష్ట శిక్ష అదే. కాబట్టి అతనికి ఎవరూ ఎలాంటి సహాయం చేయలేదు. ఒకవేళ జరిమానా 10% అయితే అప్పుడు ఇలాంటి మాటలు అనాలి అంటూ గవాస్కర్ అన్నారు. మరోపక్క ఆస్ట్రేలియా మీడియా ఆసీస్ జట్టుకు 12 లేదా 13వ ఆటగాడిగా వ్యవహరిస్తోంది. తమ జట్టుకు ప్రమాదకరం అనే వాళ్లను లక్ష్యంగా చేసుకుంటోంది. చిన్న తప్పునకు పెద్ద శిక్ష విధించాలని అడుగుతున్నారు. అతను కోహ్లీ కాబట్టి తప్పించుకున్నాడని చెబుతున్నారు. అది సరికాదు. గతంలో బూమ్రా, జోష్ లిటిల్, అర్జున్ కుమార్ కూడా ఇలాంటి తప్పులకు ఇదే రకమైన శిక్ష ఎదుర్కొన్నారు. దీనిపై ఆస్ట్రేలియా మీడియా దారుణంగా వ్యవహరిస్తోందని ఆసీస్ జట్టు మాజీ కోచ్ జస్టిస్ లాంగన్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.